హలో అండి, welcome to SS వంటలు అండ్ పూజలు. ఈరోజు వీడియో వచ్చేసి చింత చిగురు పచ్చడి అండి. ఈ కాలంలో మనకు చింత చిగురు వస్తుంది కదా, దాన్ని ఈ విధంగా పచ్చడి చేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు. 1 వీక్ వరకు కూడా మనకు ఖరాబ్ కాదండి. మనం ఎటన్నా ఊరికి టూర్కి వెళ్ళాలన్నా, లేదంటే పిల్లలు హాస్టల్కి పంపించాలన్నా కూడా, లేదా ఇంటికి చుట్టాలు వస్తున్నా కూడా మనం ముందుగానే చేసి పెట్టుకోవచ్చు. అంత కమ్మగా ఉంటుంది. దీంట్లో వేడివేడి అన్నంలో నెయ్యి వేసేసుకోనండి, ఈ పచ్చడి వేసుకొని తింటే చాలా బాగుంటుంది టేస్ట్. ఇది ఎలా ఏంటి దీని వివరాలన్నీ ఇప్పుడు చూసేద్దాం. అంతకంటే ముందు నా ఛానల్ని ఫస్ట్ సారి చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు నేను ఏ వీడియోలు పెట్టినా నోటిఫికేషన్స్ వస్తాయి. దీనికోసం అండి నేను ఒక 50 గ్రాములు చింత చిగురు తీసుకున్నాను. దీన్ని మంచిగా శుభ్రం చేసి కడిగి ఉంచేసుకోవాలి. తర్వాత ఆయిల్ వేసేసండి. అందులో మన కారాన్ని తగ్గట్టుగా ఎండుమిర్చి వేసేసుకోవాలి. తర్వాత కొన్ని పల్లీలు వేసేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై అయ్యాక కొన్ని ధనియాలు వేసేసుకోవాలి. తర్వాత అండి కొంచెం జీలకర్ర వేసేసుకోవాలి. ఇవన్నీ చాలా కమ్మగా ఉంటుందండి. ఇలా వేసేసుకొని ప్రతిదీ కూడా మనం సిమ్లో పెట్టి వేయించేసుకోవాలి. హైలో పెట్టేస్తే మాడిపోయండి, మనకు టేస్ట్ అనేది డిఫరెన్స్ వచ్చేస్తుంది. తర్వాత చివర్లో కొంచెం నువ్వులు వేసేసుకోవాలి. నువ్వులు అనేది కొంచెం ఎక్కువ ఉంటే కమ్మదనం బాగుంటుంది. ఇలా అన్నీ వేసేసుకొని రోస్ట్ అయ్యాక పక్కన పెట్టేసుకొని అందులోనే మరి కొంచెం నూనె వేసేసుకోవాలి. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. తర్వాత ఇందులో మనం ఇందాక కడిగి శుభ్రం చేసేసి ఉంచుకున్న చింత చిగురుని ఇందులో వేసేసుకోవాలి. ఇవన్నీ కూడా సిమ్లో పెట్టేసి చేసేసుకోవాలండి. హైలో పెట్టేస్తే ఉట్టిగానే మాడిపోతుంది చింత చిగురు. ఇలా 2-3 సార్లు మనం కలబెట్టుకుంటూ సిమ్లో పెట్టేసి ఉంచేసుకోవాలి. ఇలా ఒకసారి చూసాకండి మనకి ఇలా ముద్ద వచ్చేస్తే ఇంకొక 2 మినిట్స్ ఉంచేసుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, మనకు ఆయిల్ ఈ విధంగా పైకి తేలాలండి. ఆయిల్ అనేది ఇలా పైకి వచ్చినప్పుడు అండి దీన్ని ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకోవాలి. వీటిని ఇది చల్లారేలోపు మనం ఇందాక వేయించేసుకున్న పల్లీలు అవన్నీ మిక్సీ జార్లో వేసేసుకోవాలి. తర్వాత ఒక 4 వెల్లిపాయలు, కొంచెం సాల్ట్ వేసేసుకొని, కొంచెం పసుపు వేసేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందాక మనం ఉడికించుకున్న చింత చిగురును కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా వచ్చేస్తుంది పచ్చడి. దీనికి ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఇందాక మనం చింత చిగురు ఉడికించుకున్న మూకుల్లోనే ఇంకొంచెం ఆయిల్ వేసేసుకొని అందులో తాలింపు గింజలు, కొంచెం ఇంగువ, కొద్దిగా మెంతిపిండి అండి. మెంతిపిండి అనేది దీనికి చాలా కమ్మదనం. కంపల్సరీ పులుపు ఐటమ్స్ దేనికైనా కూడా మెంతిపిండి వాడితే అండి, గోంగూరలైనా ఇలా దేనికైనా కూడా చాలా బాగుంటుంది పచ్చడి టేస్ట్.
ఇప్పుడు స్టవ్ బంద్ చేసి అందులోనే మనం ఇందాక గ్రైండ్ చేసుకున్న పచ్చడిని వేసి కలుపుకోవాలి. 1 వీక్ వరకు స్టోర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు ఉల్లిపాయల్ని స్కిప్ చేసుకోవాలండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు కోసి కలుపుకోవచ్చు. మనం టూర్కి వెళ్ళేటప్పుడు అలాంటప్పుడు మాత్రం ఉల్లిపాయల్ని కలపొద్దండి, అంతే అండి. చూసారు కదా, చింతచిగురు పచ్చడి రెడీ అయిపోయింది. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. చేయటం కూడా చాలా ఈజీ కాబట్టి మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you for watching.